సినీ ఇండస్ట్రీలో స్టార్ కొరియోగ్రాఫర్గా తనకంటూ ప్రత్యేక ఇమేజ్ సొంతం చేసుకున్న జానీ మాస్టర్ను లైంగిక అత్యాచార ఆరోపణపై పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఐదు రోజులు పరారీలో ఉన్న జానీ మాస్టర్ని గోవాలో సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు అరెస్టు చేశారు. ఆ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి హైదరాబాద్కి తరలించారు. రేపు ఉప్పర్పల్లి కోర్టులో జానీ మాస్టర్ని హాజరుపరిచే అవకాశం ఉందని అంటున్నారు. జానీ మాస్టర్ వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేస్తున్న ఓ యువతి తనను లైంగిక వేధింపులు, అత్యాచారం, పెళ్లి చేసుకోవాలని వేధిస్తున్నట్లు రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేసింది. అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఈ అంశం హాట్ టాపిక్గా మారింది. తాజాగా జానీ మాస్టర్ కేసు విషయంలో మంచు మనోజ్ స్పందించారు. సోషల్ మీడియాలో సంచలనం రేపుతున్న జానీ మాస్టర్ అంశంపై హీరో మంచు మనోజ్ సామాజిక మాధ్యమం ద్వారా స్పందించారు. అలాగే మా అసోసియేషన్కి స్పెషల్ రిక్వెస్ట్ కూడా చేశారు. జానీ మాస్టర్ మీద ఇండస్ట్రీలో ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. మీపై వస్తున్న ఆరోపణలు చూస్తుంటే బాధగా ఉంది. కానీ నిజం ఎప్పటికైనా బయటపడుతుంది. అది తప్పో ఒప్పో చట్టం నిర్ణయిస్తుంది. ఓ యువతి ఇలాంటి ఆరోపణలు చేసిందంటే దాని వెనుక ఎంత ఎమోషన్ ఉందో అర్థమవుతుంది. ఈ కేసు వేగంగా దర్యాప్తు చేస్తున్న పోలీసులను నేను మనసారా అభినందిస్తున్నాను. చట్టానికి ఎవరు అతీతులు కాదు. జానీ మాస్టర్, మీరు నిజాన్ని ఎదుర్కోండి. మీరు అమాయకులైతే పోరాడండి. మీరు దోషి అని తెలితే నిర్భయంగా ఒప్పుకోండి. ఈ సందర్భంగా మా అసోసియేషన్కి నా రిక్వెస్ట్, ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ ఏర్పాటు చేసి ఇండస్ట్రీలో మహిళలకు రక్షణగా ఉండండి. వారి గొంతు వినపడేలా ప్రోత్సహించండి. సినీ పరిశ్రమకు వచ్చిన ఏ అమ్మాయి, మహిళ తాము ఒంటరిగా లేమన్న ధైర్యాన్ని నింపండి. లైంగిక వేధింపులకు గురైన ఆడవారికి అండగా నిలుస్తున్న మా అసోసియేషన్కి నా ధన్యవాదాలు. మహిళలపై జరిగే అత్యాచారాల గురించి న్యాయం, గౌరవం అనేవి మాటల్లో కాకుండా చేతల్లో ఉండేలా సమ సమాజాన్ని నిర్మిద్దాం. ఈ పోరాటంలో ప్రతి తల్లి, సోదరి, కూతురు అందరికీ నేను ఎప్పుడు అండగా ఉంటా అంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం మంచు మనోజ్ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మా అసోసియేషన్కి మంచు మనోజ్ స్పెషల్ రిక్వెస్ట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.